ఈకో ఇక మళ్ళా చూడుర్రి, గిడ చూడుర్రి. ఉద్యోగులు మెదడు తక్కువ నాయకులు, తక్కువ నాయాళ్ళు ఊరిని. అరే మీకు వీడియో చూపెట్టినా కదా, ఈ వీడియో ఇగో ఈయన మాట్లాడిన ఈ బోచిడికే పదాలు, ఈ బొంగు పదాలు ఇవన్నీ మీకు చూపెట్టాలి కదా.
కేసీఆర్ ఖచ్చితంగా
ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఇవన్నీ మీకు చూపెడతా ఒక్కసారి నూరి. మాట్లాడన్నా. అయ్యో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆగాగా ఆవేశపడక. ఇక్కడ రైట్. ఇప్పుడు పొన్నమన్న ఏమో చెప్తాను శివలా. అతిభక్తి చూపెడుతున్నారు ఉద్యోగస్తులు అని రేవంత్ రెడ్డి అన్నాడు. అట్లుండాలి కదా మరి అని పొన్నమన్న అన్నాడు. బొంగేం కాదని రేవంత్ అన్నాడు సీఎం పదవిలా. ప్రభుత్వ ఉద్యోగులు రావాలి రేవంత్ మళ్ళీ. మీరే ప్రభుత్వ ఉద్యోగుల ఓట్లేసి గెలిపించింది, భయంకరంగా ఓట్లేసిరట మీరే. నేను చెప్పిన మాట కాదు, మీరు వేసిన ఓటు బ్యాంకు చెప్పిందాడ. ఓటు బ్యాంక్ అనేది స్పష్టంగా కనబడ్డది. ఏమని అంటే మీరు వేసిన ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో ఆ ఓటు బ్యాంకే చెప్పింది ఈరోజు. ఏమని చెప్పిందో తెలుసా? ఓటు బ్యాంకు ప్రభుత్వ ఉద్యోగులు వేస్తే మిమ్మల్ని రాష్ట్ర ముఖ్యమంత్రి బొంగేం కాదన్నారు మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులు. క్లారిటీ ఏనుర్రి, అతిభక్తి చూపెడుతున్నారు ఈ ఉద్యోగస్తులు, అట్లుండాలి కదా మరి అని పొన్నమన్నంటే బొంగేం కాదని సీఎం అన్నాడు. అయిపా ఉద్యోగస్తులు బొంగేం కాదా? ఇప్పుడు మీరు బొంగు కాదా ఇల్లు ఏ నేనల్లే మళ్ళీ నా మీదకి వచ్చేటారు మీ ముఖ్యమంత్రి. మీరు ఓటేసి మూడు రంగుల జెండా పెట్టి ఆయన అంటే బొంగుగాళ్ళు ఓటు వేసే మీ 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 సీఎం గారు అన్నారండి. సీఎం గారు అన్నారు, మేము అనలేదు, మీ సీఎం గారు అన్నారు. ఇగో చూడుర్రి, ఉద్యోగస్తులు మెదడు తక్కువ నాయాళ్ళు. సీఎం రేవంత్ రెడ్డి మరోసారి నోరు జారారు. మొన్న నిరుద్యోగులను తలకమాసినోళ్ళన్న ఆయన నేడు ఉద్యోగులను మెదడు తక్కువ నాయాళ్ళు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. మంగళవారం నాటి బడ్జెట్ పై ప్రెస్ మీట్ ప్రారంభం సందర్భంగా ఆయన మాట్లాడారు. కుర్చీలు దగ్గరకు వేయాలి, దూరం ఎవడేస్తాడయ్యా, మెదడు తక్కువ నాయాళ్ళు అంటూ వ్యాఖ్యలు చేశారు. ఇందాక వేసి ఉంచారు, అలాగే వచ్చి కూర్చున్నా అని పక్కనే ఉన్న మంత్రి పొన్నం ప్రభాకర్ అనగా ఉద్యోగస్తులు అతిభక్తి చూపిస్తున్నారని సీఎం వ్యాఖ్యానించారు. అట్లే ఉండాలి కదా అని పొన్నం రిప్లై ఇచ్చారు. దానికి మరోసారి స్పందిస్తూ బొంగేం కాదు అంటూ తీవ్రమైన పదజాలాన్ని ఉపయోగించారు. సీఎం వ్యాఖ్యలు నెట్టింట వైరల్ అవుతున్న పలు ఉద్యోగ సంఘాలు తీవ్ర స్థాయిలో కూడా ఏం స్పందించారు వాళ్ళు. చూస్తా ఏ పార్టీ స్పందిస్తారు, ముఖ్యమంత్రి మీద ఏ పార్టీ ధర్నా చేస్తారు, మీరు ఏ పార్టీ రాస్తారో ఒక చేస్తారు. ఇవాళ చూస్తాం మీ ఉద్యోగస్తుల పౌరుషం ఏందో ఇవాళ నేను చూడాలి. మళ్ళీ మీ గురించి రేపు పొద్దుగాల వార్తలలో చెప్పాలి నేను. చూడుర్రి, ఇక్కడ ఏం లేదు, కుర్చీలు దగ్గరికి వేయాలి, దూరం ఎవడేస్తాడయ్యా, దూరం ఎవడేస్తారయ్యా మెదడు తక్కువ నాయాలు అంటూ చెప్పిన పరిస్థితి. దగ్గర దగ్గరికి వేయాలి కదా, దూరం ఎవలేస్తారు, దగ్గరకు ఉన్నాయి అవి దూరం ఎవలేస్తారయ్యా అన్నారు. ఇందాక వేసి ఉంచారు, అలాగే వచ్చి కూర్చున్నా, ఇప్పుడు కూడా గట్లనే ఉన్నదా అంటే ఉద్యోగస్తులు మొత్తం ఏంది అతి భక్తి చూపెడుతున్నారు అంటే తిట్టిండు. ఉద్యోగస్తులు బొంగు వాళ్ళు అయిపోయారు. రేవంత్ రెడ్డికి ఉద్యోగస్తులు బొంగు వాళ్ళు అయిపోయారు. ఇది నేననలే, రేవంత్ రెడ్డి అన్నాడు. వీడియో కూడా నెట్టింట వైరల్ అవుతుంది. మళ్ళీ దీని మీద కేసు అనే వచ్చిల్లు అనుకో, ఎడమకాలు చెప్పు తెగుతుంది.